ఈరోజు అభివృద్ధి జరిగిందంటే 5 సంవత్సరాలు చూశారు మీరు, 5 సంవత్సరాలు చూశారు మీరు. ఒక్క పని, ఒక్క పని మన గ్రామానికి జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా, జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. తాగడానికి ఒక్క నిమిషం ఉండి గర్వపకండి. సర్పంచ్ని వదులుకున్నాం. మండల ప్రెసిడెంట్ ఇసుకపల్లిలోనే ఉంది, జెడ్పీటీసీ ఇసుకపల్లిదే, పదవులన్నీ ఇసుకపల్లియే. మస్తాన్ రావు గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు, రాజ్యసభ సభ్యులయ్యారు. తాగడానికి ఇసుకపల్లిలో నీళ్లున్నాయా? మిమ్మల్ని అడుగుతున్నా, చెప్పండి. ఎందుకు ఆగిపోయినాయి? అల్లూరు నుంచి వచ్చే నీళ్లు తెలుగుదేశం ప్రభుత్వం పోగానే ఈ గ్రామానికి నీళ్లు వస్తున్నాయా? తెలుగుదేశం పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు మన రోడ్డు ఇట్నే ఉండిందా? 30 సంవత్సరాల్లో, 25 సంవత్సరాలు అల్లూరు ఇసుకపల్లి రోడ్డు ఎట్టుండింది? ఈ రోజు మన పరిస్థితి ఏంది? ఇసుకపల్లి అంటే పట్టించుకునే అధికారి లేడు, ఇసుకపల్లి అంటే పట్టించుకునే ప్రభుత్వం లేదు. 25 సంవత్సరాలు ఏ పార్టీ అధికారంలో ఉన్నా, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నా, విష్ణువర్ధన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నా, కలెక్టర్లు వచ్చి ఇసుకపల్లిలో కూర్చొని పనిచేసిపోయారు. మనం ఓడిపోయినా, నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా ఓడిపోయినా, మస్తానన్న ఎమ్మెల్యేగా ఓడిపోయినా, జిల్లా పరిషత్ అపోజిషన్ లీడర్ గా జిల్లా అధికారులు ఇసుకపల్లి చుట్టూరు తిరిగారు. ఇసుకపల్లిలో పని ఉందంటే అధికారులంతా ఇక్కడ కూర్చొని పనిచేసిపోయారు. ఈ రోజు మన పరిస్థితి ఏంది? ఈ రోజు మన పరిస్థితి ఏంది? ఒక్కడు పట్టించుకునే నాదుడు లేడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూశాం. అందుకే మీకు తెలియజేస్తున్నా, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా ఇసుకపల్లికి విలువ ఉంది. ఈరోజు ఆయన రాజ్యసభ సభ్యుడైనా, నేను ఎమ్మెల్సీ అయినా, ఇంకొక ఎమ్మెల్యే అయినా తెలుగుదేశం పార్టీ గౌరవిస్తుందంటే మీ బిడ్డని మీద మీరు చూపించిన ఆదరణ, మీరిచ్చిన గౌరవం ఈరోజు మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టింది. తెలుగుదేశం పార్టీలో మేము ఈ స్థాయికి వచ్చామంటే మీ అందరూ ఈ 30 సంవత్సరాలు ఇచ్చిన గౌరవం. చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు వచ్చారు ఈ ఊరికి? 3 సార్లు వచ్చారు. మంత్రులు ఎన్నిసార్లు వచ్చారు? ఈ 5 సంవత్సరాల్లో మనల్ని పట్టించుకునే నాదుడు ఉన్నాడా? ఏ గ్రామాన్నైనా పట్టించుకునే నాదుడు ఉన్నాడా అని అడుగుతున్నా. అందుకే మీరు మంచి నిర్ణయం తీసుకోండి, మంచి నిర్ణయం తీసుకోండి. మన గ్రామానికి తెలుగుదేశం పార్టీ ఉంటే మంచి జరుగుతుందా?
వైఎస్ఆర్సీపీ పార్టీకి మళ్ళీ వస్తే ఏం జరగద్దో మీరు చూడండి. అందుకే మొహమాటాలొద్దు, అన్నల తమ్ముళ్ళు చెరొక పక్కుండారనే మొహమాటం వద్దు. తెలుగుదేశం పార్టీ మనది, తెలుగుదేశం పార్టీ మనది. నేను కూడా పదవే కావాలనుకోనుంటే వెనకన్నే పోయి ఉండేవాడిని. ఏడున్నా పదవి వస్తుంది, ఆడకు పోయి ఉన్నా పదవి వచ్చేది. పదవి కాదు, నాకు సైకిల్ జెండా ఈ గ్రామంలో పెద్దోళ్ళు ఇచ్చారు. ఆ సైకిల్ దిగను అని చెప్పా. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారినప్పుడు ఒకటే చెప్పా, అందరూ వచ్చి మీరు అడిగితే మనలో ఒక అన్నదమ్ముడు లాగున్నాడు ప్రభాకర్ రెడ్డి గారు కూడా అత్యంత అభిమానంగా చూశాడు మన ఊరిని. కానీ ఆయన పార్టీ మారినా పార్టీ మారామా? మనం మారామా? 25 ఏళ్లు విష్ణువర్ధన్ రెడ్డిని వ్యతిరేకించాం. మళ్ళీ ఆయన్ని తెలుగుదేశం సైకిల్ ఎక్కగానే ఓట్లు వేసామా లేదా? అదే నిర్ణయం ఈరోజు కూడా తీసుకుందాం. ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు మనల్ని నమ్మి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 10 సార్లు అడిగారు, ఏందయ్యా ఏందయ్యా మీ ఊళ్ళన్నీ గందరగోళంగా ఉన్నాయంట, తెలుగుదేశంకి ఓట్లు రావంట, ఏందో బాగా ఇబ్బందిగా ఉందంట అక్కడ అని. ఇబ్బంది, కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని సమస్యలు ఉన్నాయి మన గ్రామంలో, మన ప్రాంతంలో. 30 ఏళ్ళు ఇద్దరం కలిసి పనిచేశాం. అన్నకు వైపు తమ్ముడు ఒక వైపు అని అనేక అనుమానాలు ఉన్నాయి, ఏమవుతుందో ఎన్నికల్లో. అందుకే ఈరోజు గ్రామం సమక్షంలో తెలియజేస్తున్నా, గ్రామం సమక్షంలో తెలియజేస్తున్నాం, సచ్చేంత వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటా. ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ఆదుకునే దానికి మీరుండారు, మీకు అండగా నేనుండా. అత్యంత మెజారిటీ మన గ్రామం నుంచి ఇవ్వాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. సోదరులు కావ్య కృష్ణారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.